ప్రియమిత్రులకు శుభోదయం. భర్తృహరి మహాకవి రచించినటువంటి సుభాషిత త్రిశతి, దీనిలో నీతి శతకంలోని మొదటి అధ్యాయం మూర్ఖ పద్ధతి. మూర్ఖ పద్ధతిలో 10వ శ్లోకాన్ని చూస్తున్నాం. మూర్ఖుణ్ణి మార్చటం అనేటటువంటిది సాధ్యం కాదు, మిగిలినవన్నీ కూడా అతి సులభంగా సాధించినప్పటికీ కూడా అంటున్నాడు మహాకవి. శక్యో వారయితుం జలేన హుతభుక్ ఛత్రేణ సూర్యాతపో నాగేంద్రో నిశితాంకుశేన సమదో దండేన గౌర్గర్ధభః వ్యాధిర్భేషజ సంగ్రహైశ్చ వివిధైర్మంత్రప్రయోగైర్విషం సర్వస్యౌషధమస్తి శాస్త్రవిహితం మూర్ఖస్య నాస్త్యౌషధం. ఈ లోకంలో అన్ని రకాలైనటువంటి వాటికి కూడా ఔషధాలు ఉన్నాయి, కానీ మూర్ఖుడికి మాత్రము ఔషధం లేదు అన్నాడు మహాకవి భర్తృహరి. ఎలాగుట అంటే, శక్యో వారయితుం హుతభుక్ జలేన, మండుతూ ఉన్నటువంటి మంటని నీటి చేత ఆర్పివేయవచ్చు. అలాగే ఛత్రేణ గొడుగు చేత సూర్యాతపః మండుతున్నటువంటి ఎండ నుంచి రక్షణ పొందవచ్చు. నిశితాంకుశేన వాడి అయినటువంటి అంకుశం చేత నాగేంద్ర మదగజాన్ని కూడా మన వశం చేసుకోవచ్చు. అలాగే సమదో దండేన గౌర్గర్ధభాం గాడిదల్ని అలాగే ఎడ్లని ఎద్దులని మొదలైనటువంటి వాటిని కూడా సమర్థమైనటువంటి దండంతో అంటే కర్ర చేత లొంగ తీసుకోవచ్చు. వ్యాధిర్భేషజ సంగ్రహైశ్చ, ఎటువంటి రోగము వచ్చినా కూడా దాన్ని వివిధమైనటువంటి ఔషధాల చేత వివిధైర్మంత్రై ప్రయోగైర్విషం, వివిధమైనటువంటి మంత్రప్రయోగాల చేత విషాన్ని కూడా మనం నశింపచేయవచ్చు. సర్వస్య ఔషధమస్తి. ఈ విధంగా సమస్తమైనటువంటి వాటికి కూడా శాస్త్రవిహితమైనటువంటి ఔషధాలు ఉన్నాయి. మూర్ఘస్య నాస్త్యౌషధం. కానీ మూర్ఖుడిని మార్చడానికి మాత్రం ఔషధం అనేటటువంటిది లేదు లేదు అని చెబుతున్నాడు మహాకవి భర్తృహరి. దానికి ఏనుగు లక్ష్మణ కవి అనువాదం ఇలా వచ్చింది. జలముల నగ్ని ఛత్రమున చండమయూకుని దండతాడనంబున వృషగర్ధబంబులను పొల్పగు మత్తకరింద్రమున్ శృణిన్ జలగెడు రోగమౌషధముచే విషముందగు మంత్రయుక్తి నిమ్ముల దగదక్కజేయనగు మూర్ఘుని మూర్ఘత మన్పవచ్చునే. మూర్ఘుణ్ణి మాత్రం మాన్పని సాధ్యం కాదు అంటున్నాడు మహాకవి. స్వస్తి.